అవును, డైరెక్టర్స్ అంటే మాకు దేవుడితో సమానం. అసలు ఈ డైరెక్టర్ టాపిక్ ఎందుకు వచ్చింది, ఎందుకు తీస్తున్నా అంటే, నిన్న రీసెంట్గా నేను మా ఫ్రెండ్ గాడు బయటికి వెళ్ళాం. బయటికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ మీట్ అయ్యాడు. మీరు ఏం చేస్తున్నారంటే నేను ఆర్టిస్ట్ అని చెప్పాను, మనం డైరెక్టర్ అని చెప్పాను. డైరెక్టర్ అంటే ఆయన ఏదో చీప్గా చూసుకుంటా నవ్వుకుంటా కిందికి మీద చూసుకుని నవ్వుకుంటా ఓకే ఓకే అని చెప్పేసి ఎటకారంగా చూసాడు. నాకు నచ్చలేదు. సో ఎందుకు నేను డైరెక్టర్స్ అంటే దేవుడు అని చెప్తా అంటే, ఒక తల్లి ఒక బేబీని కనాలంటే 9 months మోసి, కడుపులో మోసి, తన కనే బిడ్డ గొప్పవాడు అవ్వాలి, ప్రయోజకుడు అవ్వాలి, ఒక జవాన్ లాగా దేశానికి మంచి చేయాలి అని చెప్పేసి ఎట్లా అనుకుంటుందో, డైరెక్టర్ కూడా నేను తీసే సినిమా ఆడియన్స్కి నచ్చాలి, థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి సినిమా కావాలి, జనాలకి ఇలాంటి సినిమా కావాలి, ఇలా ఉండాలి సినిమా అని చెప్పేసి 9 months కాదు సంవత్సరాలు పడుతుంది ఒక స్టోరీ రాయడానికి. సంవత్సరాలు స్టోరీ రాసుకుంటూ తన కష్టపడుతూ స్టోరీ అంతా అయిపోయిన తర్వాత ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి ప్రొడ్యూసర్కి స్టోరీ నరేషన్ ఇచ్చి ప్రొడ్యూసర్కి ఒప్పించి అక్కడి నుంచి ఈ 24 క్రాఫ్ట్స్ అందరికీ వర్క్ ఇస్తాడు. ఈ 24 క్రాఫ్ట్స్ అందరూ 5 ఏళ్ళతో ఇట్లా అన్నం తినాలంటే డైరెక్టర్ పెట్టే భిక్ష అది. సో డైరెక్టర్ లేనిది మేము లేము, అది మాత్రం పక్కా. సో డైరెక్టర్ కొత్తోళ్ళ పాతోళ్ళ అసలు తీసారా, అసలు ఆ ఆలోచన వస్తేనే గొప్ప అంటే, ఆ ఆలోచన వస్తేనే గొప్ప అని చెప్తాను నేను. కొత్తోళ్ళైనా పాతోళ్ళైనా ఎవరైనా సరే ఈ రోజుల్లో చూస్తున్నారు కదా, చిన్న షార్ట్ ఫిల్మ్ తీసిన వాళ్ళు ఈరోజు పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నారు అంటే ఏంటి అర్థం? సో ఎవరిని తక్కువ అంచనా వేసి చూడొద్దు. ఇప్పుడున్న రోజులు, ఈ రోజులలో పరిస్థితి బాగాలేకపోవచ్చు, వాళ్ళ పరిస్థితి బాగాలేకపోవచ్చు, కానీ వాళ్ళు అనుకునే కళ గొప్పది, దాన్ని గౌరవించండి. సో వన్ వర్డ్లో చెప్పాలంటే మన అందరం పడుకొని కలలు కంటాం, కానీ డైరెక్టర్ మాత్రం పడుకోకుండా కలలు కంటాడు. ఆ కళని జనాలకు చూపెట్టాలనుకుంటాడు. That is director. Hats off director.